అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో మూడు ప్రధాన పార్టీలు, Telugu Desam party, Y S R Congress party, Janasena. So టీడీపీకి జనసేనకి ప్రస్తుతానికి పొత్తు ఉంది కాబట్టి టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి ఒక కూటమిలో ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకి శత్రువుగా, రాజకీయ విరోధిగా ఉన్నారు. ప్రస్తుతానికి పదకొండు సీట్లతో ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. సో ఇక్కడ మీరు తమ్నేల్లో కూడా చూసే ఉంటారు, మన ఛానల్ పర్టికులర్గా నేను ఇద్దరికి కూడా శత్రువునయ్యాను. అది చెప్పడానికి కొంచెం నేనైతే ఆస్వాదిస్తున్నాను. ఎందుకంటే మీరు చూసే ఉంటారు, ఈ మధ్య ఈరోజే మహాసేన రాజేష్ గారు తన ఛానల్లో నా గురించి వీడియో చేశాడు. నేను తెలుగుదేశం పార్టీకి అగ్నెస్ట్గా చేస్తున్నానని, టీడీపీని కావాలని టార్గెట్ చేస్తున్నానని, ప్రభుత్వాన్ని కావాలని టార్గెట్ చేస్తున్నానని, సో ఎమ్మెల్యేలు అవినీతి చేయకపోయినా చేసినట్టు నేను ఏదో క్రియేట్ చేస్తున్నానని, అదని ఇదని నా మీద నా గురించి ఆయన చాలాసేపు చెప్పాడు. అలాగే ఈ మధ్య ఒక రెండు మూడు సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని kallamharikrishnareddy, మీకు తెలిసే ఉంటుంది, అప్పట్లో పరిటాల శ్రీరామ్ గారికి సవాల్ చేశాడు కదా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. సో ఆయన కూడా నా నాకు కౌంటర్ ఇస్తూ ఒక రెండు వీడియోలు చేశాడు. సో ఇక్కడ అతను ప్యూర్లీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, ఇతను ప్యూర్లీ టీడీపీ అధికార ప్రతినిధి. ఇద్దరు కూడా మనల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇద్దరే కాదు, అప్పుడప్పుడు మరో రెడ్డి గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు వద్దులే కానీ ఆయన పేరు చెప్పడానికి కూడా నాకు చిరాకు వస్తుంది. సో ఆయన కూడా మనల్ని అప్పుడప్పుడు ఇండైరెక్ట్గా టార్గెట్ చేస్తూ వీడియోలు చేస్తారు. ఆయన ఒక టీడీపీ కార్యకర్తలే. సో ఆయన కూడా మనల్ని టార్గెట్ చేస్తూ వీడియోలు చేస్తుంటాడు. ఆయన అయితే మరీ చెత్తగా మాట్లాడతాడు, ఆయన పక్కన పెట్టేయచ్చు, యూజ్లెస్ ఫెలో, అతన్ని పక్కన పెట్టేయచ్చు. అయితే వీళ్ళిద్దరి గురించి మనం మాట్లాడాలి. ఇక్కడ మహాసేన రాజేష్ ఈరోజు చేసిన కంటెంట్ ఏంటంటే, అదే నేను తెలుగుదేశం పార్టీని కావాలని టార్గెట్ చేస్తున్నాను, కావాలని పనిగొట్టుకుని నేను పార్టీ మీద వ్యతిరేకంగా చేస్తున్నాను, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకంగా చేస్తున్నాను, అవినీతి జరగకపోయినా చేసినట్టు చేస్తున్నానని అతను ఏదో నాకేం పని లేనట్టు నేనేదో కావాలని చేస్తున్నట్టు మాట్లాడాడు. నేను దానికి ఉదాహరణగా కొన్ని తమ్నైల్స్ చూపించాడు. అందులో నిన్న నిన్న మనం నిన్న నైట్ మనం ఒక వీడియో చేసాం, తెలుగుదేశం పార్టీ టీడీఎల్పీ మీటింగ్ జరిగింది, అందులో ఎమ్మెల్యేలకు చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చారు అని. అది నిజమేగా, నేను పని కొట్టుకొని చేసేదేముంది? బహుశా మనోడు న్యూస్ పేపర్లో చదవడేమో, చదవడం అలవాటు లేదేమో. వీలైతే పక్కన క్లిప్పింగ్స్ చూడండి, ఈనాడులో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఆంధ్రప్రభలో వచ్చింది, మూడు పత్రికల్లో కూడా వచ్చింది. ఇదిగోండి ఈనాడులో ఏమొచ్చిందంటే, మీరంతా మళ్ళీ గెలిచి రావాలి అని చెప్తూ, విపక్షానికి అవకాశం కల్పించాలా మాట్లాడొద్దు అని చెప్తూ, ప్రజలకు అండగా లేకపోతే ప్రశ్నిస్తారు, మీరందరూ జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి ఎమ్మెల్యేలు అని లోపల మ్యాటర్లో ఉంది, ఒకసారి చూడండి. మరి అది వార్నింగ్ ఇచ్చినట్టు కాదా? అది నా భాషలో అయితే వార్నింగ్ ఇచ్చినట్టే, అతని భాషలో కాదేమో. అలాగే ఆంధ్రజ్యోతిలో నెలాఖరులోగా పదవులు భర్తీ, ఆలయాల కమిటీలు, ఏఎంసీల్లో నియామకాలు అని చెప్తూ పక్కన తిరిగేవారిని కాదు పనిచేసేవారికి సిఫార్సు చేయండి. కేడర్తో అంత కేడర్లో అంతరం పెరుగుతోంది, కార్యకర్తలను కాపాడుకోవాలి. ఐదేళ్ళు ఎన్ని హింసలు పెట్టినా ప్రాణాలు తీసినా పార్టీతోనే ఉన్నారు. మహానాడుకల్లో పార్టీ కమిటీలు సమస్యలుంటే అంతర్గతంగా చర్చించాలి, వీధిని పనకూడదు అని ఇక ఇక ఎమ్మెల్యేలతో ముఖాముఖి అని సీఎం గారు చెప్పింది. అదేగా నేను కూడా చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు కొంతమంది ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు, ఇండైరెక్ట్గా అందరినీ కలిపి జనరలైజ్ చేసి వార్నింగ్ ఇచ్చారు. ఇదేగా ఆ వార్నింగ్ అంటే ఇదే కదా, మీరు జాగ్రత్తగా మాట్లాడండి అంటే వార్నింగ్ కదా, నా భాషలో వార్నింగ్ ఇచ్చినట్టే. అది పేపర్లో పత్రికల్లో కాబట్టి హెచ్చరిక సింపుల్గా రాస్తారు, మనం కాస్త డిజిటల్ మీడియాలో ఉన్నాం కాబట్టి వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తాం. అందులో తప్పే ఉంది, నేను కల్పించిందే ఉంది. మనోడు అందుకే పేపర్లు చదవాలి, వీలైతే పేపర్లు వేయించుకోమని చెప్పండి ఎవరైనా. వేరే పేపర్లో కూడా రాశారు చూడండి, వేరే పేపర్లో కూడా పక్కన పార్టీలో ఏ స్థాయి నేత అయినా కుటుంబ సాధికార సారథిగా ఉండాలి, కొందరు ఎమ్మెల్యేలు నోరు అదుపులో పెట్టుకోవాలి, కొందరు ఎమ్మెల్యేలు నోరు అదుపులో పెట్టుకోవాలి, ప్రత్యర్థులకు అవకాశం కలిగేలా మాట్లాడద్దు. ఇలా చెప్తున్నప్పుడు పేపర్లో కొన్ని రాశారు, కొన్ని పేపర్లో రాయను కొన్ని ఉన్నాయి. నాకు పార్టీలో అంతర్గతంగా ఏం జరిగినా నాకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం తెలుస్తుంది, నూటికి నూరు శాతం. అతని అధికార ప్రతినిధి, అతనికి తెలియనివి కూడా నాకు చాలా తెలుస్తాయి. రెండు పార్టీల్లో వైసీపీలో జరిగేవి కూడా నాకు నూటికి నూరు శాతం తెలుస్తాయి. రెండు నాకు రెండు పార్టీల్లో బలమైన సోర్సులు ఉన్నాయి, నేను గర్వంగా చెప్పగలను. నా ఛానల్ సబ్స్క్రైబర్స్ తలెత్తుకునే వీడియోసే నేను చేస్తాను, పనికిమాలిన వీడియోస్, టైంపాస్ వీడియోస్ నేను చేయను. చాలా విషయాలు అసలు తెలుగుదేశం పార్టీకి పాపం దిక్కులేక కొంతమందికి పదవులు ఇచ్చారు. సో రాజే రాజేష్ గారు కూడా అతను ఛానల్ ఎలా నడిపించాడు, ఒకసారి ఒకరికి సపోర్ట్ చేస్తాడు, మరోసారి మరొకరికి సపోర్ట్ చేస్తాడు, ఒకసారి ఒక ఫోటో ఒకరి ఫోటో ముందుకెడతాడు, ఇంకోసారి ఇంకొకరి ఫోటో ముందుకెడతాడు, ఇలా ఆయన చేస్తూ ఉంటాడు. ఆయనకే నిలకడలేదు రాజకీయంగా, ఒక స్థిమితం ఉండదు. సరే, అతన్ని కౌంటర్ ఉద్దేశం, అతన్ని విమర్శించడం నా ఉద్దేశం కాదులే, అతను తాపత్రయం మీద అతను పడుతున్నాడు, కాకపోతే ఏదో మనల్ని పనిగట్టుకొని మనల్ని టార్గెట్ చేయాలి కాబట్టి చేసినట్టున్నాడు. ఈరోజు ఏదో కంటెంట్ దొరకలేదేమో కాబట్టి మనల్ని చేయాలి కాబట్టి చేసినట్టున్నాడు. అయితే ఒకటి పార్టీ కూడా చూసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పని విషయాలు చాలా ఉన్నాయి. ఏ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అవినీతి చేయట్లేదా? రా నాతో పాటు రండి, నాతో పాటు అతన్ని రమ్మని చెప్పండి, నేను నంద్యాల జిల్లా తీసుకెళ్తా. అక్కడ చికెన్ షాప్లో కేజీకి పది రూపాయలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, నేను చూపిస్తా, రమ్మని చెప్పండి. కేజీకి పది రూపాయలు కమిషన్ ఉన్నది, సూపర్ మార్కెట్లో ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఉంది, నాతో పాటు రమ్మనండి చూపిస్తా. అలాగే ప్రకాశం జిల్లా నాతో పాటు రమ్మనండి, నేను చూపిస్తా. బెల్ట్ బెల్ట్ షాపులు మెయింటైన్ చేసి దానిలో మద్యం షాప్ మీద ఒక లోగో వేసి అమ్ముతున్నారు, నాతో పాటు రమ్మనండి చూపిస్తా. ఏ ఇసుకలో అవినీతి జరగట్లేదా? మద్యంలో అవినీతి జరగట్లేదా? ఇచ్చి నేనేం చెప్తున్నాను, రాజకీయాల్లో అవినీతి కామన్, సహజం, ఎవడు దాన్ని తగ్గించలేడు. ఎందుకంటే ప్రజలకు రెండు వేలు వెయ్యో ఓటు ఇస్తే ఇస్తేనే ఓట్లు వేస్తారు కదా. సో ప్రజలే అవినీతి పరులు అయ్యారు, సిగ్గు వదిలి చెప్పుకోవాల్సిన మాట. సో రాజకీయ నాయకులు కూడా ఎమ్మెల్యేలు అవ్వడానికి ఒక యాభైయో వందో ఖర్చు పెడుతున్నారు. అలా పెట్టినప్పుడు తిరిగి రాబెట్టుకోవడానికి రకరకాల అవినీతి చేస్తున్నారు. ఈ అవినీతి రెండు రకాలుగా ఉంటుంది. ప్రజలకు నేరుగా సంబంధించింది, ప్రజలకు సంబంధం లేకుండా ఉండేది. ప్రజలకు సంబంధం లేకుండా ఉండే అవినీతి చేసుకోవచ్చు కాక, అది ప్రజలకు పెయిన్ఫుల్ కాదు, నేరుగా ప్రజా జీవితం మీద ఎఫెక్ట్ ఉండదు. కానీ ఇసుక, మద్యం, ఈ చిల్లర వ్యవహారాలు ఉన్నాయి చూసారా, ఇది ప్రజా జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇటువంటివి చేయకూడదు. ఇటువంటివి చేసిన దాని మీదే నేను పర్టికులర్గా వీడియోస్ చేస్తున్నా. నాకేం పని చేయడం? ఈ రెండు పార్టీలకి నాకు ప్రశ్నించే హక్కు లేదు. ఈ రెండు పార్టీల్లో ఏ ఒక్క నాయకుడికి నన్ను ప్రశ్నించే హక్కు లేదు. ఎందుకంటే మేబీ వాళ్ళు ఆ పార్టీలో కార్యకర్తలు, నేను ఇండిపెండెంట్గా ఎదిగిన వాడిని, నేను ఒక ఇండిపెండెంట్గా ఉన్నవాడిని. ఈ రెండు పార్టీల్లో ఏ ఒక్కరితో కూడా నాకు రిలేషన్స్ లేవు, ఏ ఒక్కరితో కూడా నాకు సంబంధం లేదు, ఏ ఒక్కరి దగ్గర నుంచి నేను ఒక సింగిల్ ఎన్పి లబ్ధి పొందింది లేదు. నాకేమైనా అవసరమైన సబ్స్క్రైబర్స్ని అడిగాను, సబ్స్క్రైబర్స్ నాకు ఇచ్చారు, సబ్స్క్రైబర్స్ ద్వారా నేను లబ్ధి పొందాను. ఇప్పుడు నేను బాగున్నాను కాబట్టి సబ్స్క్రైబర్స్కి తిరిగి ఇస్తున్నాను. నేను ఎవరికి ఇస్తున్నాను అనేది నేను ఓపెన్గా చెప్పట్లేదు, అంతే. నేను ఇస్తున్నది వీడియోలు చేసుకోవట్లేదు, కానీ ఎవరికి ఇస్తున్నానో తీసుకుని వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. ఒకప్పుడు పరిస్థితి బాగాలేనప్పుడు సబ్స్క్రైబర్స్నే అడిగాను, అంతే తప్ప ఈ రెండు పార్టీలు కూడా మనకు సమాన దూరం. అయితే ప్రజాభిప్రాయానికి తగ్గట్టు వైసీపీ మీద ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మనము వైసీపీని వ్యతిరేకించాం. ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మనం కూడా వైసీపీకి వ్యతిరేకంగా కంటెంట్ చేసాం. దానివలన మనం టీడీపీ వాళ్ళమని మనకు టీడీపీ వాళ్ళు చాలామంది కనెక్ట్ అయ్యారు. సో అంతని టీడీపీ తప్పు చేసినా మనమేం సైలెంట్గా ఉండలేం కదా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తప్పు చేసినా మనం తప్పుని తప్పు అని చెప్తాం, అవినీతి చేస్తే అవినీతి అని చెప్తాం. కేసులు పెడతారా పెట్టుకోండి, ఏం చేస్తారో చేసుకోండి. ఇటువంటి ఇటువంటి వాళ్ళ చేత వంద మంది చేత మాట్లాడించండి. నేను ఇంకా చెప్పని చాలా ఉన్నాయి. ఒక అధికార ప్రతినిధి నెల్లూరు జిల్లాలో టీడీపీ కార్యకర్తలే కొట్టబోయారు ఒక అధికార ప్రతినిధిని, తెలుసా? నేను ఇంకా చెప్పలేదు అది. నెల్లూరు జిల్లాలో ఒక నియోజకవర్గంలో అగ్రిగోల్డ్ భూముల్లో స్వభావాలు ఇవి ఉంటాయి కదా, జామాయిల కర్రలు, అవి కొడుతున్నారు. కొడుతుంటే వాళ్ళు టీడీపీ కార్యకర్తలే కొడుతున్నారు. ఈయన కూడా టీడీపీ వాడే అధికార ప్రతినిధి. ఈయన వెళ్ళాడు, వెళ్ళి నా వాటా నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అని అడిగితే వాళ్ళు ఇవ్వనన్నారు. ఇవ్వననేసరికి ఆ ట్రాక్టర్ వస్తున్న ట్రాక్టర్కి ఇతను బండి అడ్డంగా పెట్టాడు. పెట్టేసరికి ఇతను కొట్టబోయారు, ఉరికించారు. అప్పుడు ఇతను నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అవన్నీ నేను చెప్పలే, యాభై లక్షలు అడిగాడంట వాళ్ళని. అవన్నీ నేను చెప్పట్లా, నాకు తెలుసు. నేను మరీ ఏం చెప్పాలో అవే చెప్తా. ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేల విషయంలో జరుగుతున్నాయి, ఆ ప్రజలకు నష్టం కాబట్టి, నియోజకవర్గానికి నష్టం కాబట్టి అవి నేను చెప్తా. ఏ ఒక్కరిని నన్ను అడిగే హక్కు లేదు. నన్ను అడిగే అడగాలి అంటే నా సబ్స్క్రైబ్ నా సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి, నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళే ఉండాలి. ఇక ఈ కల్లం హరికృష్ణారెడ్డి అంటారా, అతనికి పాపం అతను చూసి జాలిపడాలి. అతను ఉన్నత విద్యావంతుడు, లండన్లో ఉద్యోగం చేసి వచ్చినాడు. కానీ ఒక ఫోబియాలో, ఒక ట్రాన్స్లో, ఒక భ్రమలో ఉండిపోయాడు, ఒక రియాలిటీ షోలో ఉండిపోయాడు. అతన్ని దాని నుంచి బయటికి తీసుకురావడానికి మనం ప్రయత్నించి చూసాం, కానీ అతను రాలేడు, రాడు. ఎందుకంటే అతను ఒక పార్టీ, ఒక కులము, ఒక ముద్రలో ఉండిపోయాడు. దాని నుంచి అతను బయటకు రాడు. పాపం అతను చూసి మనం సానుభూతి వ్యక్తం చేయాల్సిందే తప్ప అతన్ని మనం బాగు చేయలేం. అతన్నే కాదు, అతని లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం చదువుకున్న వాళ్ళందరూ ఫోబియాలో చాలామంది ఉన్నారు. మనం ఒక తప్పు చెప్తే వాళ్ళు ఇటువైపు తప్పు చెప్తారు.
మనం అరే ఇలా జరుగుతుందని చెప్పామనుకోండి, వాళ్ళు దానికి సమాధానం చెప్పాలి, దానికి రివర్స్ ప్రశ్నించాలని చూస్తారు తప్ప దానికి సమాధానం చెప్పాలని చూడరు. వితండవాదం చేస్తారనమాట, అడ్డగోలుగా వాదిస్తారు, వితండవాదం చేస్తారు. అటువంటి వాళ్ళని మనం ఏం చేస్తాం? సో అందుకే ఆయన ఎన్ని వీడియోలు, ఆయన రోజుకు పది వీడియోలు నా మీద చేసుకున్నా నేను పట్టించుకోను. వాళ్ళ పంధా అది, వాళ్ళని చూసి జాలిపడాలి మనం. ఎందుకంటే పాపం పదకొండు సీట్లే వచ్చాయి. ఆ పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయో కూడా వాళ్ళకి తెలియదు, ఇప్పటికీ కూడా తెలుసుకోలేరు కూడా, తెలుసుకునే ప్రయత్నం చెయ్యరు కూడా. మాట్లాడితే ఎవరినైనా ఎల్లో మీడియా, కమ్మ మీడియా అని ఏడవడానికి పనికొస్తారు. ఏం చేస్తాం వాళ్ళని? నిజాలు చెప్పాము, ఆ నిజాలు జనంలోకి వెళ్ళాయి, అది వాళ్ళు అంగీకరించలేకపోయారు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మన ఛానల్లో కంటెంట్ అద్దం లాంటిది. మీరు అద్దంలో నవ్వుతూ చూస్తే నవ్వుతూ కనిపిస్తుంది, ఏడుస్తూ చూస్తే ఏడుస్తూనే కనిపిస్తుంది కదా. మీరు అద్దంలో చూసినప్పుడు పాజిటివ్గా చూస్తే పాజిటివ్ కనిపిస్తుంది, నెగిటివ్ చూస్తే నెగిటివ్ కనిపిస్తుంది. మన ఛానల్ కంటెంట్ కూడా అంతే, మీరు ఎలా చూస్తే అలా కనిపిస్తుంది. కానీ పచ్చి నిజాలే చెప్తా, నిజం మాత్రమే చెప్తా. నేను పలానా వీడియోలో అబద్ధం చెప్పాను అని మీరు ప్రూవ్ చేయండి, ఛానల్స్ మీకు ఇచ్చేస్తా, ఇచ్చేసి నేను ఏదో వేరే చేసుకుంటా. ఎవరికైనా సరే నేను అబద్ధం చెప్పాల్సిన పని లేదు. ఒకవేళ నేను అబద్ధం చెప్పినట్టు నాకు తెలిస్తే ఇమీడియట్గా నేను ఆ వీడియోని పక్కన పెట్టేసి నెక్స్ట్ సారీ చెప్తా. ఒకటి రెండు సందర్భాల్లో అవి కూడా మిస్ఫైర్ అయ్యాయి, నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చి నేను వీడియోలు చేశాను, అవి అబ అవి తప్పుడు సమాచారం అని తెలిసింది. వెంటనే ఆ వీడియోలు డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి ఆ వీడియో నేను ఇలా చేశాను, పొరపాటున చేశానని నేను చెప్తాను. నేను నేను ఒకవేళ ఫే ఫేక్ చెప్తే, తప్పు చెప్తే ఇమీడియట్గా నేను రియలైజ్ అవుతా, అందులో నాకేం సంకోచం లేదు. మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఈ పార్టీల్లో ఏ ఒక్కరికి కూడా నన్ను అడిగే ప్రశ్న హక్కు లేదు, హక్కు లేదు, హక్కు లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి లేదా ఆయన చెంచాలకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి లేదా వాళ్ళ చెంచాలకి, పవన్ కళ్యాణ్ గారికి లేదా వాళ్ళ చెంచాలకి, బీజేపీ వాళ్ళకి లేదా ఆ పార్టీ చెంచాలకి, ఏ ఒక్కరికి కూడా నన్ను అడిగే హక్కు అయితే లేదు. ఎందుకంటే నాకు వాళ్ళకి సంబంధం లేదు. నూటికి నూరు శాతం చెప్తున్నా, ఈ ఛానల్స్ నావి, నేను పెట్టుకునేవి, నా కష్టార్జితం, నా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ నచ్చినంతకాలం చూస్తారు. నేను తప్పుడు మార్గంలో వెళ్తే నన్ను సరి చేస్తారు, నాకు తెలుసు. నేను కామన్ సెన్స్తో ఆలోచిస్తాను. నేను నేను తప్పు చెప్తున్నానా రైట్ చెప్తున్నానా అనేది నాకు తెలుసు. నేనేమైనా ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా వెళ్తున్నాను అనుకోండి, సబ్స్క్రైబర్స్ ఆలోచనలకు విరుద్ధంగా వెళ్తున్నాను అనుకోండి, నాకు నేను రియలైజ్ అవుతా, నాకు నేనే, ఎందుకంటే నా కంటెంట్ నేనే రివ్యూ చేసుకుంటా ప్రతి వారం. ఎస్, ఈ మధ్య కంటెంట్ బోర్ కొడుతుందేమో, ప్రజెంటేషన్ మార్చాలేమో అనిపించింది. అందుకే నేను ఒక నెల రోజుల నుంచి తిరుగుతున్నా, ఎక్కువ కొత్త కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నా, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడుతున్నా, కంటెంట్ ప్రజెంటేషన్ మార్చుకునే ప్రయత్నం చేస్తున్నా. గతంలో లేకుండా ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మార్చాం. సో అలాగే కొన్ని ఎఫెక్టివ్గా కొన్ని విజువల్స్, వీడియోస్, ప్లస్ త్వరలో ఇంకొంత మ్యూజిక్, కొంత వీడియో ఎడిటింగ్, ఎఫెక్టివ్గా ప్రజెంటేషన్స్ మార్చే ప్రయత్నం చేస్తాను. సో నా కంటెంట్ని ఎలా ప్రజెంటేషన్ మార్చాలని నేను చూస్తాను, ఎలా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని నేను చూస్తాను. అంతే తప్ప ఈ పిచ్చి పార్టీల వాళ్ళకి, ఈ పనికిమాలిన పార్టీల కార్యకర్తలకి, ఈ పార్టీల పిచ్చి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎన్ని వీడియోస్ అయినా నా మీద చేసుకోండి, ఎంతమంది అయినా నా గురించి మాట్లాడండి. దయచేసి నా సబ్స్క్రైబర్స్ నా గురించి వేరే ఛానల్లో వచ్చినా నన్ను అడగొద్దు, అన్నా నీ గురించి వీడు చెప్పాడు, నీ గురించి వీడు చెప్పాడు అని నన్ను అడగొద్దు. మీరు అడిగే కొద్దీ నాకు కోపం వస్తుంది, నేను వాళ్ళకి సమాధానం చెప్పాల్సి వస్తుంది. అలా చెప్పడం మీకు టైం వేస్ట్, నాకు time waste. Thank you.